హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తాన్ని ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు గ్లాసులు బియ్యాన్ని వేసుకోవాలండి. నేనైతే నార్మల్ రైస్ని తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసేసుకొని ఇందులో ఎసురును పోసుకొని పక్కన పెట్టుకోవాలండి. నార్మల్ రైస్కి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం ఎగ్స్ని తీసుకున్నాము. దీనికోసం ముందుగా నేనైతే ఒక ఐదు ఎగ్స్ని తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్న ఎగ్స్లో కొద్దిగా సాల్ట్ని వేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు మనం టమాటాలను అయితే మిక్సీ పట్టుకోవాలి. దీనికోసం మీడియం సైజ్ టమాటాలని రెండు తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీకి రెండు టమాటాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయండి. ఒక రెండు విజిల్లు వచ్చిన తర్వాత ఆపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక స్పూన్ నూనె అలాగే రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి. మీరు మొత్తం ఆయిల్తో కానీ లేకపోతే మొత్తం నెయ్యితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ ఆయిల్ నెయ్యి కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఉన్న బిర్యానీ సామాన్లన్నీ వేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆనియన్ని ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఐదు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి లైట్గా మగ్గించుకోవాలి. అంటే సుమారు ఒక యాభై శాతం మగ్గితే సరిపోతుందండి. మరి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. మంటని medium to high flame adjust చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అనేది పైకి అయితే రిలీజ్ అవ్వాలండి. చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అంతా సైడ్స్కి అయితే రిలీజ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా గుజ్జును వేసుకోవాలండి. ఇందులోనే మీ రుచికి తగినంత సాల్ట్, అలాగే కారం, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలండి. ఇందులోనే మరొక అర స్పూన్ బిర్యానీ మసాలాని వేసుకోవాలి. చివరిగా ఇందులో పావు కప్పు వరకు పెరుగును వేసుకోవాలండి. పెరుగును వేసుకునేటప్పుడు మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. వీటిని కూడా మరొక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. చూసారు కదండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్గుకి పొక్కు తీసేసుకొని వాటిని ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలాలు అనేవి ఎగ్కి బాగా పడతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకోవాలి. అందులో అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఎగ్స్ని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి వీడియోలో, మంటని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటా పేస్ట్ కూడా చక్కగా మగ్గిపోయిందండి. చూసారు కదండి, ఆయిల్ అంతా పైకి అయితే తేలింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. రైస్ని వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన పేస్ట్లన్నీ రైస్కి అయితే చక్కగా పట్టుకోవాలండి. చూసారు కదండి వీడియోలో, ఈ విధంగా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఎసురునైతే పోసుకోవాలండి. చెప్పాను కదండి, మామూలు రైస్కి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. మీరు బిర్యానీ రైస్ తీసుకున్నట్లయితే ఒక గ్లాస్కి one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చివరిగా ఇందులో కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనాను వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ని కూడా వేసుకోవాలి. ఎగ్స్ని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని ఉప్పు సరిపోయినలా చెక్ చేసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని సుమారు ఒక మూడు విజిల్ అయితే రాణించాలండి. చూసారు కదండి, ఈ విధంగా మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత చూసారు కదండి, మూతను ఓపెన్ చేసి చూస్తే రైస్ కూడా చక్కగా బాయిల్ అయిపోయిందండి. అలాగే ఎగ్స్ కూడా ఎక్కడా బ్రేక్ అవ్వలేదు. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. రైస్ అంతా చక్కగా బాయిల్ అయిపోయింది, ఎగ్స్ ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చాలా చక్కగా వచ్చిందండి బిర్యానీ అయితే. ఈ విధంగా చాలా సింపుల్గా ఎగ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రొటీన్గా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ బదులు ఒకసారి ఈ సండేకి మీ ఇంట్లో ఒకసారి ఇలా ఎగ్ బిర్యానీ అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా సరే చాలా సింపుల్ వేలో ప్రెషర్కుక్కర్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలాంటి రెసిపీస్ మరిన్ని చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye friends.